Hi everyone, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారని ఆశిస్తూ ఇవాళ ఒక నోరూరించే చట్నీ చూపించబోతున్నాను. ఏంటంటే అది మనకి బయట బండ్ల మీద పునుగులకి కాంబినేషన్గా చిన్ని పునుగులకైనా పెద్ద పునుగులకైనా అలాగే దోశలోకైనా ఇడ్లీకైనా కాంబినేషన్గా ఇచ్చే టమాటా పచ్చడి ఎలా చేసేసుకుందామో చూసేసేద్దాం. అన్ని టిఫిన్స్లోకి అద్దిపోయే టేస్ట్తో ఉంటుందండి ఇదైతే. సేమ్ మనకి బండ్ల మీద దొరికే టేస్ట్. ఇంకా చెప్పాలంటే నన్ను అడిగితే ఇంకా కొంచెం ఎక్కువ టేస్టీగానే ఉంటుందండి. ఓయ్, ఎలా చేసుకుందామో చూసేసేద్దామా? చూడండి, క్వాంటిటీ ప్రకారం చెప్పాలంటే ఒక డజన్ పచ్చిమిర్చి తీసుకొని అది కూడా లైట్గా రెడ్డిష్గా ఉన్నాయి అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి. మామూలు అయినా పర్లేదండి, మనకి ఏది అవైలబుల్గా ఉంటే అవి తీసుకొని విరిచి వేసుకోండి. ఒక బాండి తీసుకొని చూడండి, ఒక 20 టమాటాలు తీసుకున్నాను 10 పచ్చిమిర్చికి. అదేనండి, డజన్ పచ్చిమిర్చికి 20 టమాటాలు మీడియం సైజు ఉన్నవి కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూను జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం అంటే ఒక గుప్పెడు వేసాను. ఇంకా ఈ గెంటతోటి ఒక గంట వరకు నూనె వేస్తున్నాను. ఇంకొంచెం పడుతుంది అనిపిస్తుందండి నాకు, అందుకని ఇంకొక అరగంట వేస్తున్నాను. మళ్ళీ పోపు పెట్టుకుంటాం కదా, అందుకని ఎక్కువ నూనె యాడ్ చేయొద్దు. అలాగే కొంచెం క్రిస్టల్ సాల్ట్ పచ్చడికి సరిపడా వేసేసాను. దీంట్లో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేస్తున్నానండి, పెద్ద మంచినీళ్ళ గ్లాసు. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకొని అప్పుడు పొయ్యి మీద పెట్టాలి. పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మనం వాటర్ వేసాం కాబట్టి అసలు దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏం లేదండి, అడుగేం పట్టదు మనకి. అయినా ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొంచెం ఉడుకు పట్టినాక అప్పుడు చింతపండు యాడ్ చేద్దాం. కరివేపాకు అలాగే జీలకర్ర వేసాం కదా, దానివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది మనకి. కలుపుకున్నాక మూత పెట్టుకోండి. చూడండి, కొంచెం ఉడుకు పట్టింది. ఇలా ఉడుకు పట్టినప్పుడు మనం చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు నేను విడలు తీసుకున్నాను, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోండి. కొంచెం ఈ పండు మిర్చి అనేవి కారంగా ఉంటాయి, అంటే ఈ పచ్చిమిరపకాయలు పండినవి ఏరుకొని తీసుకున్నా కదా పచ్చడికి నేను. పచ్చిమిర్చి అయినా ఈ చట్నీకి మాత్రం కొంచెం చింతపండు పడితేనే మనకి టిఫిన్లో కాబట్టి కారం లేకుండా ఉంటుంది.
మగ్గిపోతుందండి ఇట్లా పెడితే మనకి. ఈలోపు చిన్నులపాయ ఒలుచుకుందాం. చూడండి, ఇది మనకి తొక్కు అనేది సపరేట్ అయింది చూసారా. ఇట్లా ఉన్నప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. అసలు ఈ వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేయటం వల్ల తోపుడు బండి మీద పచ్చడి ఏందండి, దాన్ని తలదన్నేటట్టు ఉంటుంది ఈ పచ్చడి మాత్రం. నిజంగా అండి, నేను చెప్తున్నాను, మీరు ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి కనుక మీరు ఇలా చేసి పెట్టారంటే దోశకి, ఇడ్లీకి, దేనికైనా ఈ పచ్చడే చేయమంటారు. ఈ పచ్చడి వారం రోజులు నిలవ కూడా ఉంటుంది. ఇంకా కొంచెం దగ్గరకు పడే వరకు, ఆ వెల్లుల్లి ఉడికే వరకు మగ్గించుకుందాం. చూడండి కన్సిస్టెన్సీ ఈ మాత్రం నీళ్లు ఉండాలి ఈ పచ్చడికి. ఇలా రెడీ అయినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా కుక్ అయితే చాలు. పచ్చిమిర్చి అయినా లేకపోతే టమాటా అయినా జస్ట్ ఆ పైన లేయర్ ఉంటుంది కదా, లేయర్ అనేది కుక్ అయినాక ఒక 5 to 10 minutes ఉంచితే మనకి ఈ కన్సిస్టెన్సీకి వచ్చేసిద్ది. ఇది ఇప్పుడు చల్లారి పెట్టేసుకుందాం. ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. So simple, so tasty. చూడండి, ఈ పచ్చడిని చల్లారి పెట్టుకోవడానికి సపరేట్ ప్రాసెస్ ఉంది. ఏంటి సపరేట్ ప్రాసెస్ అని చెప్పని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ జ్యూస్ రాకుండా ఇవి మాత్రమే ఇంకో పళ్ళెంలోకి తీసుకోవాలి. తొందరగా చల్లారుతాయి. అందుకని చిల్లుల గెరిట తీసుకొని ఇలాగా జ్యూస్ రాకుండా ఇలాగా మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలా ఒక్క ఈక తోక వదలకుండా అన్నీ ఏరేసేయండి. జీలకర్ర ఎలా ఏరుతావు అక్క అంటారేమో, జీలకర్ర ఎలా ఏరుతాం చెప్పండి? నేను కూడా ఏరలేను. ఆవాలు జీలకర్ర కింద పోసి ఏరమంటే మనం అంతా తగ్గిపోవండి మనుషులు. చక్కగా వెయిట్ లాస్ అవ్వడానికి బెస్ట్ టిప్ అనుకోవచ్చు దీన్ని. మీరేమంటారో కామెంట్ చేయండి. నా వల్ల అయితే దీనిలో జీలకర్ర ఏరటం వల్ల కాదు. అందుకని సాధ్యమైనంత వరకు అన్నీ కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటా అన్నీ ఏరి పక్కన పెట్టాను. జస్ట్ ఫర్ ఫన్ అన్నానండి. ఇవి చల్లారినాక మిక్సీ పడదాం. వేపి పెట్టుకున్న పచ్చడిని జ్యూస్ వదిలేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. పచ్చడి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా కొంత టమాటా జ్యూస్ అనేది, అది కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒకసారి పచ్చడిని అంతటిని మిక్స్ చేసేసుకోండి. 4-5 ఎండుమిర్చి వేసుకోండి. బాండీలో నూనె పెట్టుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పోపు గింజలన్నీ, ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, పచ్చెనగపప్పు అన్నీ మీ చాయిస్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే కొంచెం కొంచెం ఎంత ఒక టేబుల్ స్పూన్లో సగం అంతా వేసాను అన్నీ. ఆవాలు మాత్రం ఎక్కువ వేసుకోకండి, చేదొస్తుంది పచ్చడి. ఈ పోపు గింజలు బాగా వేగనివ్వండి, క్రంచీగా ఉంటుంది వేగితే పచ్చడి అనేది.
ఇప్పుడు కరివేపాకు వేద్దాం. చేతి మీద పడిందండి రోయ్, అబ్బో చేతి మీద పడేటప్పటికి భలే నొప్పి అనిపించిందండి. చిటుకు ఎండుమిరపకాయ చిటుకు వచ్చి పడింది, దానిలో ఉన్న విత్తనం. ఈ పోపు అయితే బాగా వేగాలి. ఈ పోపు వల్ల ఇంకా పచ్చడి టేస్ట్ బాగుంటుంది, అలాగే పచ్చడి వారం రోజుల వరకు నిలవ ఉంటుంది. అయినా మనం ఈ పచ్చడి చేస్తే వారం రోజులు ఎక్కడ ఉంటుందిలేండి, ఇంట్లో అయిపోతుంది. చూడండి రెడీ అయిపోయింది మనకి పోపు. మీకు కలర్ చూస్తే అర్థమైపోయింది. ఇదిగోండి ఎరడాలుగా వచ్చేసింది చూసారా. ఇంకా ఇలా వచ్చినాక మంట తగ్గించేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న చట్నీ ఉంది కదా, అది వేసేసేయండి. ఏంటోనండి వాళ్ళ వంటంతా దీపావళి క్రాకర్స్ లాగా డబా డబామని చెప్పి చిటుకులు నా మీద పడ్డం, పేలటం. ఈ పోపేస్తే నాకే భయం వేసిందండి బాబు ఇప్పుడు, అదేంటి అంత సౌండ్ వచ్చింది అని చెప్పని. ఇదైతే మిక్స్ చేసుకోండి. ఈ పోపులో చట్నీ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం కూడా లేదు. మీకు కూడా భయం వేసిద్ది వీడియో చూసేటప్పుడు డెఫినెట్గా. నేనైతే ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఇలా మిక్స్ చేసేసుకోండి చక్కగా. అంతేనండి, అలా ఒక ఉడుకు పట్టినాక కట్టేసుకోవడమే మనం ఇంకా. అంతే, అదిరిపోయే టేస్ట్తో ఏ టిఫిన్కైనా అలా కుదిరిపోయే, బండ్ల మీద కన్నా కూడా టేస్టీ అండి నన్ను అడిగితే. అలాంటి టమాటా పచ్చడి రెడీ, టిఫిన్ టమాటా పచ్చడి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you for watching. Video నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఏపీ గుంటూరు నుంచి చేస్తున్నాను. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారని కామెంట్ చేస్తే I feel more happy. పలానా చోట నుంచి నా వంట చూస్తున్నారు అని. అంటే నేనేదో గొప్పని కాదండి, కోరుకు దగ్గొచ్చేస్తుంది. మీరు చూస్తున్నారు, నేర్చుకుంటున్నారనే సంతోషం నాది. నేను కూడా అలా నేర్చుకున్న దాన్నే కాబట్టి ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Bye bye, take care.